SASTRY'S MYYOకి స్వాగతం. భారతీయ ఆధ్యాత్మిక వైదిక సంస్కృతులకి మూలం అయోధ్య రామాలయం. 500 సంవత్సరాల సుదీర్ఘకాలంలో ఎంతోమంది భక్తుల కరసేవకుల త్యాగ ఫలితమే ఈ అయోధ్య రామాలయం. భారతీయుల స్వప్నం జనవరి 22, 2024లో అయోధ్యలో భవ్య దివ్య రామమందిర నిర్మాణం భారత్ ప్రధాని నరేంద్ర మోడీ బాలరాముని ప్రతిష్టలో పాల్గొనడం ద్వారా ఆ కల నెరవేరింది. తర్వాతి కాలంలో అయోధ్యలో ఈ రామమందిర నిర్మాణంలో అనేక ఉపాలయాలు నిర్మించడం, మిగతా ఆలయ నిర్మాణ పనులు పూర్తవడం ఇప్పుడు జరిగింది. ఈ సందర్భంగా అభిజిత్ లగ్నంలో భారత్ ప్రధాని నరేంద్ర మోడీ బాలరాముని గర్భాలయ శిఖరంపై 42 అడుగుల ఎత్తులో సుమారు 22 అడుగుల పొడవున్న కాషాయ ధ్వజాన్ని ఎగరేయడం జరిగింది. ఈ కాషాయ ధ్వజంలో సూర్యుడు, కోవిదార వృక్షం, అలాగే ఓంకారాలు లిఖించబడ్డాయి. బాలరాముని గర్భాలయ శిఖరంపై ఎగురుతున్న ఈ కాషాయ ధ్వజం రాముని శౌర్యాన్ని, పరాక్రమాన్ని ప్రతిబింబిస్తుంది. గుజరాత్లోని అహ్మదాబాద్కు చెందిన ఒక పారాచూట్ కంపెనీ ఈ కాషాయ ధ్వజాన్ని తయారు చేయడం జరిగింది. ఈ కాషాయ ధ్వజాన్ని పారాచూట్ నిర్మాణంలో ఉపయోగించే వస్త్రంతో, పట్టు దారాలతో కలిపి 22 రోజుల పాటు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కాషాయ ధ్వజాన్ని తయారు చేయడం జరిగింది. ఇప్పుడు అభిజిత్ లగ్నంలో ఈ ధ్వజాన్ని బాలరాముని గర్భాలయ శిఖరంపై నరేంద్ర మోడీ ఎగరేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నరేంద్ర మోడీ మొదట బాలరాముణ్ణి హారతులు ఇచ్చి తర్వాత ఈ ధ్వజాన్ని ఎగరేయడం జరిగింది. యూపీ ముఖ్యమంత్రి యోగి, గవర్నర్, అలాగే ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. 7000 మంది సాధు పొంగవులు ప్రత్యక్షంగా ఈ ఆలయ ధ్వజారోహణ కార్యక్రమంలో ప్రత్యక్షంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నరేంద్ర మోడీ మాట్లాడుతూ 500 సంవత్సరాల సుదీర్ఘ పోరాట ఫలితం ఈ అయోధ్య రామాలయం. ఇప్పుడు అన్ని గాయాలు మాయమయ్యాయి. ఈ ధ్వజారోహణంతో భారతీయ సాంస్కృతిక స్వప్నం నెరవేరింది. అయితే కొంతమంది బానిస మనస్తత్వంతో రాముణ్ణి ఒక కల్పిత వ్యక్తిగా చూస్తున్నారు. అలాంటి బానిస మనస్తత్వం ఉన్న వ్యక్తుల్ని ఎట్టి పరిస్థితుల్లో దగ్గరికి రానియకూడదు. శ్రీరాముడు భారతీయుల ప్రతి హృదయంలోనూ ప్రతిష్ఠించబడి ఉన్నాడు.
వచ్చే 1000 సంవత్సరాల్లో భారతీయ సాంస్కృతిక వైభవానికి ఈ అయోధ్య రామాలయం, అయోధ్య కాషాయ ధ్వజారోహణం ఇప్పుడు నాందిగా ఉంది అంటూ నరేంద్ర మోడీ ఉద్వేగంగా ఈ కార్యక్రమంలో మాట్లాడడం జరిగింది. ఎంతోమంది జై శ్రీరామ్ అనే నినాదాలతో అయోధ్య మారుమ్రోగింది. మనం కూడా ఈ సందర్భంగా కాషాయ ధ్వజం బాలరాముని గర్భాలయ శిఖరంపై ఎగురుతున్న సందర్భంగా జై శ్రీరామ్ అంటూ నినదిద్దాం.